మరి షార్ట్ కట్లో వెళ్ళేటటువంటి త్రోవ విశాఖపట్నం, విజయనగరం, చీపురుపల్లి, రాజాం, పాలకొండ, హడ్డుబంగి. హడ్డుబంగి అంటే ఒరిస్సాలోకి వెళ్ళిపోతుంది. ఈ రూట్ అంతా కూడా మొత్తం రెండు రాష్ట్రాల రూట్ కట్ అయిపోయింది. మరి గత పాలకులు ఐదు సంవత్సరాలు మరి నిద్రపోయారో ఏం చేశారో తెలియదు. మరి దీనికి ఇంత ఆగిపోవడానికి కూడా కారణం ఏంటంటే, ఇటుపక్క తూర్పు పక్క చూస్తే ఇదంతా రైల్వే స్థలమే. మనం వచ్చిన రోడ్డు అడ్డం తిరగకుండా ఆ చెట్ల వరకు కానీ తీసేస్తే స్ట్రైట్గా రోడ్డు వెళ్ళిపోయేది. ఊర్లో ప్రజల గొడవ లేకుండా ఉండేది. ప్రజల గొడవ లేకపోతే ఈ రోడ్డు తొందరగా కంప్లీట్ అయిపోయేది. మరి ఏదేమైనప్పటికి కూడా గత సంవత్సరంన్నర నుంచి నాలుగైదు సార్లు దీని మీద మనం మీటింగ్ పెట్టుకున్నాం. అదేవిధంగా ఆఫీసర్లని, రైల్వే కాంట్రాక్టర్లని, అలాగే రైల్వే డిఆర్ఎం, మిగతా పెద్ద ఆఫీసర్లతో అప్పటికప్పుడు మాట్లాడుతుండి, ఇది చాలా ఇంపార్టెంట్ రోడ్డు కాబట్టి ఇది ఎంత లేట్ అవ్వడానికి వీలు లేదు, అవసరమైతే మీ రైల్వే మినిస్టర్ గారి దగ్గరికైనా వెళ్ళి మరి నీ కాంట్రాక్ట్ రద్దు చేయించి కొత్త కాంట్రాక్టర్నైనా తెచ్చి మేము కట్టిస్తాము అని చెప్పి వార్నింగ్ ఇచ్చిన తర్వాత బాగా వర్క్ పుంజుకుంది. మరి ఇంజనీర్లు అదేవిధంగా కాంట్రాక్టర్ కూడా తొందరగా పనిచేసి పండుగ ముందు మనం దీని మీద తిరగటానికి కావాల్సినటువంటిది పండుగ నాలుగైదు రోజుల ముందునే దీన్ని ఓపెన్ చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. తేదీ అనుకుంటున్నాం, అనుకున్నట్టుగా దీన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది, ప్రజలకు ఇచ్చేస్తాము అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తూ, ఈ సందర్భంలో చీపురుపల్లి ప్రజలకే కాదు, మన మూడు జిల్లాల ప్రజలకే, అవతల ఒరిస్సాలో ఉండే మన తెలుగు వాళ్ళకి, ఒరిస్సా వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడేది సంవత్సరంన్నర దీంట్లో పూర్తి చేయడానికి కూటమి ప్రభుత్వం పూర్తిగా విజయవాడ నుంచి మనకు సహకరించింది కాబట్టి దీన్ని మనం పూర్తి చేయగలిగాం.